నమస్కారం. KaalaYogam యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు స్వాగతం. మిత్రులారా, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. అది నిరంతరం ప్రవహించే నదిలాంటిది. 2026వ సంవత్సరం మానవ చరిత్రలోనే ఒక కీలకమైన మలుపు కాబోతోంది. ఖగోళంలో గ్రహాల అమరికలు చూస్తుంటే ఈ ఏడాది అత్యంత శక్తివంతమైన పరివర్తనలు మన జీవితాల్లో రాబోతున్నాయని స్పష్టమవుతోంది. ముఖ్యంగా మన మిధున రాశి మిత్రులకు ఈ జనవరి నెల ఒక కొత్త చాప్టర్కి నాంది పలకబోతోంది. మీ పర్సనాలిటీలో, మీ కెరియర్లో లోతైన మార్పులు రాబోతున్నాయి. ఈ ప్రయాణాన్ని మొదలుపెట్టే ముందు ఈ వీడియో చూస్తున్న మీరందరూ కింద ఉన్న కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక విషయంలోకి వెళ్దాం.
జ్యోతిష్యశాస్త్ర మూల సూత్రాల ప్రకారం గోచారం అంటే కేవలం గ్రహాల కదలిక మాత్రమే కాదు, అది మన కర్మఫలాలను అనుభవించే కాల నిర్ణయం. ఈ 2026 ప్రారంభంలో మిధున రాశివారు ఒక వింతైన స్థితిలో ఉన్నారు. ఒకవైపు మీ దశమస్థానంలో అంటే 10వ ఇంట్లో కర్మఫలదాతయైన శని, మరోవైపు మీ జన్మరాశిలోనే అంటే మొదటి ఇంట్లో రక్షణ కవచంలా గురువు ఉన్నారు. మీనరాశిలో శని సంచారం వల్ల మీపై వర్క్ లోడ్ పెరుగుతుంది. ఎంత కష్టపడినా గుర్తింపు రావట్లేదే అని మీకనిపించవచ్చు. కాని గుర్తుంచుకోండి, శనిదేవుడు మిమ్మల్ని భయపెట్టడం లేదు. రేపటి గొప్ప విజయం కోసం మిమ్మల్ని రాటుదేలుస్తున్నాడు. మీపై బాధ్యతలు పెరుగుతాయి. డిసిప్లిన్ చాలా ముఖ్యం.
మీ అదృష్టం ఏమిటంటే గురువు మీ రాశిలోనే ఉన్నాడు. ఇది మీకొక షీల్డ్లా పనిచేస్తుంది. మీ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకుంటారు. గురువు తన శుభదృష్టితో మీ సంతానాన్ని, వివాహ సుఖాన్ని, మీ అదృష్టాన్ని కాపాడతాడు. జనవరి 14 నుండి 17 మధ్య సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు నలుగురూ కలిసి మీ 8వ ఇంట్లో చేరుతున్నారు. కుజుడు ఇక్కడ ఉచ్చస్థితిలో ఉన్నాడు. దీనివల్ల మీకు తెలియని ధైర్యం వస్తుంది. అయితే ఆకస్మిక ప్రమాదాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ విపరీత రాజయోగం ఏర్పడే ఛాన్సుంది. అంటే ఇన్సూరెన్స్ లేదా పిత్రార్జిత ఆస్తి రూపంలో ఊహించని డబ్బు మీ చేతికి రావచ్చు. 9వ ఇంట్లో రాహు వల్ల విదేశీ ప్రయాణాల ఆలోచనలు వస్తాయి. తండ్రితో వాదనలు వద్దు. 3వ ఇంట్లో కేతువు మీకు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునే శక్తినిస్తాడు.
ఉద్యోగస్తులు, ఈ నెల మీకు సవాళ్లతో కూడుకున్నది. కష్టపడితే పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. కాని ఆఫీస్ పాలిటిక్స్కి దూరంగా ఉండండి. కొందరు మీపై అసూయపడే అవకాశం ఉంది. విదేశీ ఉద్యోగాల కోసం చూస్తున్న వారికి జనవరి సెకండ్ హాఫ్ చాలా బాగుంటుంది.
వ్యాపారస్తులు, పాత బాకీలు వసూలవుతాయి. ఆన్లైన్ బిజినెస్ చేసేవారికి లాభాలు పెరుగుతాయి. అయితే కొత్త అగ్రిమెంట్స్ చేసేటప్పుడు పేపర్స్ జాగ్రత్తగా చదవండి. గవర్నమెంట్ ట్యాక్స్ విషయంలో క్లియర్గా ఉండండి. విద్యార్థులు, రీసెర్చ్ చేసేవారికి అద్భుతమైన సమయం. అయితే సోషల్ మీడియా డిస్ట్రాక్షన్స్ పట్ల జాగ్రత్త. ఏకాగ్రత ఉంటేనే విజయం మీ సొంతం.
గృహిణులు, ఇంట్లో మీ విలువ పెరుగుతుంది. శుభకార్యాల పట్ల ఆసక్తి చూపిస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకు టెన్షన్ పడకండి. హెల్త్ని నెగ్లెక్ట్ చేయకండి. వివాహ జీవితం మరియు ప్రేమ. ఇక్కడ కొంచెం జాగ్రత్త ఉండాలి. పార్ట్నర్తో ఇగోకి వెళ్ళకండి. మౌనంగా ఉండటం కంటే మనసు విప్పి మాట్లాడటం, అంటే కమ్యూనికేషన్, చాలా మంచిది. కొత్త రిలేషన్స్ స్టార్ట్ చేసే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. ఈ నెలలో మీరు దిక్సూచిలా భావించాల్సిన కొన్ని విషయాలు. ఎంత కష్టమొచ్చినా పట్టుదల వదలకండి. తండ్రి లేదా గురువుల సలహాలను తప్పకుండా పాటించండి. స్టాక్ మార్కెట్లో లేదా రిస్కీ బిజినెస్లో భారీ పెట్టుబడులు పెట్టవద్దు. ప్రయాణాల్లో అతివేగం అస్సలు వద్దు.
అప్రమత్తంగా ఉండాల్సిన తేదీలు. జనవరి 13 నుండి 17 వరకు మేజర్ గ్రహ మార్పులు ఉన్నాయి. మైండ్ డిస్టర్బ్ అవ్వచ్చు. జనవరి 18 నుండి 21 వరకు ఇవి మీకు చంద్రాష్టమ రోజులు. కొత్త పనులు మొదలు పెట్టకండి. ఈ నెలలో అష్టమదోషం ప్రభావం వల్ల పనులు మధ్యలో ఆగిపోవడం లేదా ఊహించని ఖర్చులు రావచ్చు. ముఖ్యంగా జనవరి 14 నుండి ఫిబ్రవరి మొదటి వారం వరకు సీక్రెట్ ఎనిమీస్, అంటే రహస్య శత్రువుల పట్ల అలర్ట్గా ఉండండి. మీరు చేసే చిన్న తప్పు కూడా పెద్ద వివాదంగా మారే ఛాన్సుంది. కాబట్టి ఆచితూచి అడుగువేయండి. ఆరోగ్యం విషయంలో 8వ ఇంట్లో కుజ సూర్యుల వల్ల బాడీ హీట్ పెరగవచ్చు. బీపీ ఉన్నవారు జాగ్రత్త. శని రాహువుల ప్రభావంతో ఫ్యూచర్ గురించి అనవసరమైన భయం, అంటే యాంగ్జైటీ కలిగే అవకాశం ఉంది. రాత్రిపూట నిద్ర సరిగ్గా పట్టకపోవచ్చు. ప్రశాంతత కోసం ధ్యానం అలవాటు చేసుకోండి.
సమస్య ఏదైనా భగవంతుని ప్రార్థనతో దాన్ని అధిగమించవచ్చు. ప్రతిరోజు ఓం శం శనేశ్చరాయ నమః మరియు హనుమాన్ చాలీసా పఠించండి. ఇది మీ భయాన్ని పోగొట్టి ధైర్యాన్నిస్తుంది. శనివారం నాడు నల్ల నువ్వులు లేదా నూనెను దానం చేయండి. బుధవారం ఆవులకు పచ్చగడ్డి లేదా పెసలు తినిపించండి. ఉదయాన్నే త్వరగా నిద్రలేవడం వల్ల శనీశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. మీ ఇంట్లో పచ్చని మొక్కలను పెంచండి. ఈ జనవరి నెల మిధునరాశి వారికి ఒక ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్. శని మీ పనిని పరీక్షిస్తుంటే గురుము మీ వ్యక్తిత్వాన్ని కాపాడుతున్నాడు. ధైర్యంగా ముందుకు సాగండి. విజయం మీదే.
మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును తప్పకుండా రాయండి. ఈ వీడియోని మీ స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు ప్రతి నెలా Rasi Phalalu తెలుసుకోవాలంటే మన Kaala Yogam ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజనా సుఖినో భవంతు. శుభం భూయాత్.
Peace within.